హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎక్కడైనా గేదె మనిషిలాంటి శిశువుకు జన్మనిస్తుందా? కానీ ఇది నిజం. థాయిలాండ్లో ఒక గేదె మనిషిలాంటి పోలికలున్న శిశువుకు జన్మనిచ్చింది. ఇలాగే ఇంతకుముందు కూడా ఒక మహిళ మేకలాంటి పోలికలున్న బిడ్డకు జన్మనిచ్చింది. అప్పట్లో ఇది సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఇప్పుడు కూడా జరిగిన ఈ సంఘటన అక్కడి ప్రజలను ఆశ్చర్యానికి గురి చేసింది. సేమ్ మనిషిలాంటి తల, కాళ్ళు, చేతులు, పొట్ట అన్నీ మనిషి శరీర భాగాలే. గేదె శిశువుకు జన్మనివ్వడం చూసి దీనిని చూడడానికి చుట్టుప్రక్కల ప్రజలు తండోపతండాలుగా తరలివస్తున్నారు. కానీ జన్మనిచ్చిన కొద్దిసేపటికే ఈ శిశువు చనిపోయింది. ప్రజలకు ఇది నమ్మశక్యం కాలేదు, ఇది ఎలా జరిగిందని. అక్కడి ప్రజలు అది బ్రతకాలని ప్రార్థన కూడా చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.